హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో దివాళీ స్పెషల్ కాబట్టి అన్నీ కూడా దివాళీకి సంబంధించిన వెలుగులతో నిండిపోయి ఉంటుంది ఈసారి స్టార్ మా పరివారం. సో ఆల్రెడీ స్టార్ మా పరివారానికి మంచి మంచి ముద్దుగుమ్మలతో చక్కగా అయితే స్టార్ మా పరివారం ఆ యొక్క సెట్ అంతా నిండిపోయిందనే చెప్పాలి. ఇక వీళ్ళందరితో ఆటలు పాటలు ఫన్ అన్నీ ఉంటాయి కదా. ఇక వీటిల్లో ఒక గేమ్ అయితే జరగబోతుంది. అక్కడ కొన్ని రకాలైనటువంటి టపాసులు లాంటివి పెట్టేసి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి డెడికేట్ చేస్తారు. ఎందుకు వాళ్ళకి ఇస్తున్నామో చెప్తూ ఉంటామని చెప్పి శ్రీముఖి అయితే చెప్తూ ఉంటుంది. ఇక తన చేతిలో ఒక గన్ పెట్టుకొని ఇక శ్రీముఖి ఆటలాడించడంలో ఫస్ట్ కదా. ఇక అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా మన ఇమ్మాన్ సారీ మన అవినాష్ అండ్ హరి వీళ్ళిద్దరు కూడా తనకు తగ్గట్టుగానే ప్రతి దానికి కూడా చాలా మంచి కౌంటర్లు వేస్తూ నిజంగా చాలా అంటే చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుంది షో మొత్తం. ఇక తన చేతిలో గన్ పెట్టుకొని నేను ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆ యొక్క టపాసుల్ని ఒక్కొక్కరికి ఒక్కొక్కటి డెడికేట్ చేస్తానని చెప్పి ఆ గన్నును పట్టుకొని ఉంటుంది. ఇక మన హరి అయితే మీకు ఆ గన్ అవసరం లేదమ్మగారు, మీ మాటలే తూటాల్లాగా అనిపిస్తాయి అని చెప్పగానే ఇక అందరూ నవ్వుకుంటూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి మన టపాకాయ్, పెద్ద టపాకాయ్ ఎవరు, దీపిక ఉంది కదా. ఇక దీపికాని పిలిచేసి అక్కడ ఒక పెద్ద టపాసుల సరంలాగా ఉంటుంది కదా, దాన్ని తన మెడలో వేసి ఇది నాన్ స్టాప్గా మోగతనే ఉంటుంది కదా, అది మన దీపికాకు వేసినామని చెప్పేసి చెప్పగానే అది మెడలో వేసుకొని ఇక డ్యాన్స్ వేయడం మొదలు పెడుతుంది. భలే ఫన్నీ డ్యాన్స్ అయితే వేస్తూ ఉంటుంది నాన్ స్టాప్గా, నిజంగా చాలా బాగా మాట్లాడుతుంది. సో అమ్మాయి తమిళైనా కానీ తమిళ అమ్మాయి అయినా కానీ తెలుగు మాత్రం చాలా స్పష్టంగా చాలా స్పీడ్గా మాట్లాడడం చూస్తుంటే నిజంగా సూపర్గా అనిపిస్తూ ఉంటుంది. ఇక ఆ డ్యాన్స్కి ఆ యొక్క టపాసులు కూడా అన్నీ రాలి కింద పడిపోతే ఇక హరి అంటాడు, మీ డ్యాన్స్కి టపాసులు కూడా రాలి పడిపోయాయి దీపిక, నిజంగా నువ్వు సూపర్ అసలుకే అని చెప్పేసి అంటూ ఉంటాడు. నెక్స్ట్ వచ్చేసరికి డాక్టర్ బాబుకి వచ్చేసి ఈయనకి ఏం టపాకా ఇద్దాము అని చెప్పేసి అంటూ ఉండగానే అక్కడ కాకర పోవత్తులు ఉంటాయి కదా, అంటే అందరికీ మోస్ట్లీ ఆ పేర్లతోని చెప్తూ ఉంటారనమాట. అది ఆయన చేతిలో పెట్టేసి ఇక ఈయన్ని చూస్తుంటే మీకేమనిపిస్తుంది డాక్టర్ బాబు అనగానే దీనికి కూడా దీపికనే సమాధానం చెప్తుంది అనమాట. ఇలాంటి డాక్టర్ బాబు గాను ఉంటే నేనైతే రోజు పేషెంట్ అయిపోయి అక్కడికి వెళ్తూ ఉంటాను అని చెప్పగానే ఇక్కడ నవ్వుకుంటూ ఉంటారు ప్రతి ఒక్కరు. సరే ఈయనకి ఈ టపాసులు ఇచ్చి ఎవరి దగ్గరికి పంపిద్దాము అని అంటే మన హరి వచ్చేసి డాక్టర్ బాబు ఈ టపాసుల్ని మనము పక్కింటి రోహిణి ఆంటీ వాళ్ళ ఇంట్లో పెట్టి కాలద్దామా అని అనగానే రోహిణి ఇలా చూస్తూ, రే మీ ముగ్గురు మా ఇంటికి రండిరా, మీ ముగ్గురికి కాకర పోవత్తులు లోపల పెడతాను అంటే మీకు పెడతాను అన్నట్టుగా అంటుంది. ఇక దాంతో అందరూ ఓరే బాబో ఈమె నోట్లో నోరు పెట్టామా అన్నట్టుగా అనుకుంటూ ఉంటారనమాట. దాని తర్వాత రోహిణి వచ్చి కూర్చుంటది. కూర్చోగానే మళ్ళీ హరి వచ్చేసి ఇక్కడ చైర్ ఉండా లేది అని అనగానే అంటే ఆ చైర్లో రోహిణి కూర్చొని ఉంటుంది అనమాట. చైర్ కనిపించదు, తనే సరిపోయి ఉంటుంది. ఇక దాంతో రోహిణి కూడా అవాక్ అయిపోయి రే నేను కూర్చొని కదరా అని చెప్పేసి నవ్వుకుంటుంటారు. అంటే చాలా సరదా సరదాగా అయితే ఈ యొక్క స్టార్ మా పరివారంలో ఈ దీపావళి స్పెషల్ అయితే జరగబోతుంది.
ఇక వీటన్నిటితో మంచి మంచి ఫన్ అయితే మనకు వస్తుందన్న గ్యారంటీ అయితే వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి శ్రీనిధి గారు అలాగే రాశి ఖన్నా వీళ్ళిద్దరు కూడా వాళ్ళ యొక్క సినిమా ప్రమోషన్ కోసం వచ్చేస్తారు కదా. ఇక వీళ్ళిద్దరికి కొన్ని టాస్క్లు అయితే పెడుతూ ఉంటారనమాట. సారీ, ఇంకొకటి కూడా ఉంది. ఇక మన కుట్టి ఉంది కదా, కుట్టికి అయితే పెద్ద కాకర పోవతి అంటే మన సురసురాలు అంటారు కదా, వాటిని ఇవ్వగానే అది ఎట్లా ఉందంటే పెద్ద బ్యాట్ లాగా ఉందనమాట. హరి దాన్ని చూడగానే ఏంటి ఇంత పెద్ద బ్యాట్ లాగా ఇచ్చారు, అయినా నాకు కుట్టికి బాగుంటుందిలే, మేమిద్దరము వెలిగించుకొని బాగా ఇట్లాగా ఆడుకుంటాము అని అనగానే ఇక వాళ్ళిద్దరు నడుచుకుంటూ వెళ్తుండగానే ఇక ప్రియాంక వచ్చేసి ఆ భలే ఉన్నారు అన్నా చెల్లెలాగా సూపర్గా ఉన్నారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇలా సరదా సరదాగా జరిగిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఆ యొక్క స్టార్మా పరివారానికి శ్రీనిధి గారు అలాగే రాశి ఖన్నా గారు ఇద్దరు వస్తారు కదా, వీళ్ళిద్దరితో ఒక బోర్డు పెట్టేసి అక్కడ age, height, weight, occupation, salary, hobbies ఇవన్నీ ఒక బోర్డు పెట్టేసి మీకు ఇద్దరికి ఎలాంటి క్వాలిటీస్ ఉన్న అబ్బాయిలు కావాలి అని చెప్పి ఒక్కొక్కటి అడుగుతూ ఉంటే ఇక అవినాష్ ఉన్నాడు కదా, అన్నిటికీ అంటే వాళ్ళిద్దరికీ ఈయనే కావాలి అన్నట్టుగా ఈయన ప్రతి ఒక్క దానికి నేనున్నాను కదా అంటే రాశి ఖన్నా గారు నాకు సిక్స్ ఫీట్ కావాలని అనుకో, ఆయన స్టూల్ మీద ఎక్కి ఓ నేను సిక్స్ ఫీట్ అని చెప్పి ఆయన చెప్తూ ఉంటారు. ఇక శ్రీనిధి గారు వచ్చేసి ఫైవ్ పాయింట్ ఎయిట్ హైట్ ఉన్న అతను నాకు కావాలి అనగానే ఇక మన హరి అయితే ఆ నేనుంటాను నేనుంటాను అని చెప్పి వస్తూ ఉంటాడు. ఇక తనైతే ఇక రాశి ఖన్నా గారు వచ్చేసి నాకు వన్ వన్ క్రోర్ సంపాదించే వ్యక్తి కావాలి అని అనగానే ఇక హరి అయితే మేడం నేను పది సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉన్నా అంత ఒక కోటి కూడా సంపాదించలేకపోయాను, మీకు టెన్ క్రోర్స్ కావాలా అంటూ ఉంటాడు. ఇక శ్రీనిధి గారు వచ్చేసి నాకు లక్ష రూపాయల సంపాదన ఉన్న వ్యక్తి అయినా సరిపోతాడని కానీ మేడం నాకైతే వస్తుంది నన్ను చేసుకుంటారా అని చెప్పి హరి అయితే వస్తూ ఉంటాడు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి నాకు ఈ ఇండస్ట్రీలో ఉండకుండా ఏదో ఒక వర్క్ చేసుకునే అతను కావాలి అని చెప్పేసి శ్రీనిధి గారు అంటూ ఉంటే ఆ నేను అసలు ఈ ఇండస్ట్రీలో లేను మేడం అన్నట్టుగా అంటూ ఉంటాడు హరి. ఇక దాంతో శ్రీముఖి గారు అయితే అవును మేడం, అవును శ్రీనిధి గారు, వీడు తొమ్మిది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా వీడిని ఎవరు ఆర్టిస్ట్గా గుర్తించట్లేదు, వీడు ఆర్టిస్టే కాదులే అనగానే ఇక అవాక్ అయిపోయి నవ్వుకుంటూ ఉంటారు. ఇక శ్రీనిధి గారు అయితే ఒక మాట అంటారు, అసలు మీరు అవినాష్ని మీరు ఎవరిని చూస్ చేసుకోవాలో ఒకరిని చూస్ చేసుకొని నన్ను రాశి ఖన్నాని ఇద్దరిని ఇంప్రెస్ చేయాలని చూస్తున్నారు, మీరు ఒకరిని సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళ క్వాలిటీస్ మీలో మ్యాచ్ అయ్యాయో లేదో చూస్తాము, ఇద్దరికి మీరే వస్తున్నారు అన్నట్టుగా అంటూ ఉంటే ఇక నవ్వుకుంటూ సరదాగా ఇలా గడిచిపోతూ ఉంటుందన్నమాట. అంటే వీళ్ళిద్దరు కూడా వీళ్ళందరితో కలిసి హ్యాపీగా ఎంజాయ్ అయితే చేస్తారు. వాళ్ళకి కావాల్సిన క్వాలిటీస్ ఉన్న అబ్బాయి అంటే ఇక రాశి ఖన్నా గారు వచ్చేసి మంచి మనసున్న అబ్బాయి కావాలి నాకు అని అంటూ ఉంటే ఇక హరి వచ్చేసి నాకంటే మంచి మనసున్న అబ్బాయి ఎక్కడా దొరకరు మేడం అని చెప్పేసి హరి అంటుంటాడు. ఇక మన అవినాష్ అయితే చెప్పనక్కర్లేదు కదా, ఇక నాకంటే మంచి మనసున్న అబ్బాయి మీకు ఎక్కడా దొరకరని చెప్పేసి మన అవినాష్ కూడా అంటూ ఉంటాడనమాట. ఇక వీళ్ళతో సరదా సరదా ఆటలు పాటలు అలాగే ఫన్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. హ్యాపీగా చూసి ఎంజాయ్ చేయండి. అలాగే యష్మి ఫ్యాన్స్ చాలామంది కూడా ఈ యొక్క ఎపిసోడ్ కోసం చాలా ఎప్పుడెప్పుడు వస్తుందా చూడాలి అన్నట్టుగా చాలా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే యష్మి ఈ మధ్య ప్రోగ్రామ్స్లో అస్సలు కనిపించట్లేదని తన ఫ్యాన్స్ అయితే చాలా ఫీల్ అవుతున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కనుల పండగగా ఉండబోతుంది ఈ యొక్క ఎపిసోడ్ మాత్రం. సో హ్యాపీగా చూసి ఎంజాయ్ చేయండి. అలాగే ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Please please please. Thank you so much for watching. Bye bye.